దగ్గరికి రండి.
ఈరోజు రాష్ట్రపతి ప్రసంగంగా తర్వాత మేము తెలంగాణ గురించి కొన్ని పాయింట్స్ మాట్లాడాలనుకుని ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. మిత్రులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర మంత్రిగా వచ్చినటువంటి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కేంద్ర మంత్రులందరికీ కూడా, సహాయ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటికైనా తెలంగాణలో సింగరేణిని కాపాడే విధంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు కిషన్ రెడ్డి గారు పూనుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. మేము గత పది సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణిని ఖచ్చితంగా నూటికి నూరు శాతం కాపాడు పోకుండా కాపాడడానికి ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా వేరే ఒక వేలంలో వచ్చిన మైన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో లోకల్ వాళ్ళే చేయాలనే ఉద్దేశంగా, ఇది లోకల్కే తెలంగాణకే దక్కాలనే ఉద్దేశంగా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ నుంచి ఉన్నటువంటి బొగ్గు గనుల శాఖ మంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ఉన్నదే తెలంగాణలో బొగ్గు గనులు, వితౌట్ సింగరేణి తెలంగాణలో ఏమీ లేదు. తెలంగాణ సాధన పోరాటమే బొగ్గు కోసమే పోరాటం, బొగ్గు నుంచే సింగరేణి నుంచే తెలంగాణ సాధన పోరాటం ఉద్భవించింది. ఆ పోరాటానికే టీఆర్ఎస్ పార్టీ నాందిగా ఇప్పుడు బీఆర్ఎస్గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని పోకుండా కాపాడాల్సిన బాధ్యత కేంద్ర మంత్రుల మీద ఉంది. అట్లాగే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు ఇప్పటివరకు కూడా. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీకి పక్కనే ఉన్నటువంటి బైలడిల్లా ఐరన్ ఓర్ మైన్ అత్యంత గ్రేడ్ ఉన్నటువంటి మైన్, దాన్ని మనం కనుక శాంక్షన్ చేయించుకుంటే బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టుకుంటే తెలంగాణలో చాలా మటుకు ఉద్యోగాల ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తెలంగాణలో ఉన్న బయ్యారంలో ఉన్నటువంటి ఐరన్ ఓర్ మైన్ తక్కువ గ్రేడు, బైలడిల్లా మైన్ కూడా మనం తెచ్చుకోగలిగితే ఈ రెండు కలిపి స్టీల్ ఫ్యాక్టరీ బయ్యారంలో కనుక పెట్టగలిగితే చాలా పెద్దగా ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు. ఇది ఒక మంచి ప్రాజెక్ట్గా మీ హయాంలో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికోసం బీఆర్ఎస్ పార్టీ పోరాటం కూడా చేస్తుంది. సింగరేణిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పోకుండా మా పార్టీ ఖచ్చితంగా కాపాడుకునే విధంగా చూస్తుంది. గత పది సంవత్సరాలుగా తెలంగాణకు ఒక్క జాతీయ ప్రాజెక్టు హోదా కూడా ఇవ్వని బీజేపీ ప్రభుత్వం మూడోసారి కూడా ముచ్చటగా అధికారంలోకి వచ్చిన ఈసారైనా కనీసం కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి మన వాళ్ళు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకైనా ఒక జాతీయ ప్రాజెక్ట్, జాతీయ హోదా తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను డిమాండ్ చేస్తున్నాను, విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా ఇవన్నీ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నటువంటి ఉద్యోగాలు చాలా ఖాళీలు ఉన్నాయి, వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మరొకసారి డిమాండ్ చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కొనుగోలును ఆపవలసిందిగా ఎక్కడికక్కడ మా మిత్రులు చెప్పారు. ఇవన్నీ కూడా మంచి మంచి చర్యలు కావని చెప్పేసి మరొకసారి విన్నవించుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.